ఎస్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. బెంగళూరు విజయవాడ గ్రీన్ఫీల్డ్ రోడ్ హైవే మార్గంలో ప్రకాశం జిల్లాలో శేస్పురం, వంగపాడు, పోలవరం మీదుగా పొదిలి మండలం ఉప్పలపాడు గ్రామ సమీపము నుంచి తూర్పు గంగవరం మీదుగా అద్దంకి వరకు గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ రోడ్డు నిర్మాణము పనులు బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ గ్రీన్ఫీల్డ్ రోడ్లో తూర్పు గంగవరం గ్రామ సమీపంలో హైవే రోడ్డు పనులు చేస్తున్న దృశ్యాలను ప్రస్తుతం మనం చూస్తున్నాము. తూర్పు గంగవరం గ్రామ రోడ్డు ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. అలాగే రోడ్డు వెడల్పు చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాము. గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణ పనులను ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం ఈ రోజు మనం చూస్తున్న రోడ్డు హైవే నిర్మాణ పనులు తూర్పు గంగవరానికి సంబంధించిన పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ప్రస్తుతం జరుగుతున్న పనులు, ఈ గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించిన బ్రిడ్జ్ పనులు, వీటన్నిటినీ మనం చూస్తూ ఉన్నాము. ఈ హైవే రోడ్డు నిర్మాణం పూర్తయితే వాహన ప్రయాణికులకు తమ గమ్యస్థానాలు వెళ్లడానికి ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్డు హైవే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణంలో కార్మికులు పనిచేస్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ హైవే నిర్మాణంలో జరుగుతున్న పనులు, వాటిని చేస్తున్నటువంటి దృశ్యాలన్నిటినీ మనం చూస్తూ ఉన్నాము. గ్రీన్ఫీల్డ్ హైవే పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ రోడ్డు మార్గం ద్వారా అద్దంకి మీదుగా చిలకలూరిపేట వరకు ఈ గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ హైవే పనులు తూర్పు గంగవరం వద్ద జరుగుతున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ప్రోత్సాహం మాకు అందించగలరు.